హాయ్, హలో, నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా అండి. మేమైతే మొన్న పండక్కి గారెప్పాలు చేసినాం. నేను ఎలా చేశానో మీకు చూపిస్తానండి. ఇవైతే గారెప్పాలకు కావలసిన పదార్థాలండి. నువ్వులు, ధనియాల పొడి, ఉల్లిగడ్డ ముద్ద, జీలకర్ర ఎల్లిపాయ ముద్ద, పసుపు, పల్లీలు, ఉప్పు, కారం, బొబ్బరిపప్పు, కరివేపాకు అండి. ఇవైతే ఈ గారెప్పాలకు కావాల్సిన పదార్థాలండి. ఇప్పుడైతే అవన్నింటిని పిండిలో వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. వాటి పిండికి అన్నీ పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలండి. బొబ్బరిపప్పు నేనైతే పిండి 3 కిలోలు తీసుకున్నానండి. 3 కిలోల పిండికి పావు కిలో నువ్వులు, పావు కిలో పల్లీలు, అరకిలో బొబ్బరిపప్పు వేసానండి. ఇవన్నీ వేసుకొని మంచిగా పిండికి పట్టేటట్టు అన్నీ మంచిగా కలుపుకోవాలండి. ధనియా పొడి కూడా అండి. అప్పాలకు ధనియాల పొడి పట్టేటప్పుడు కచ్చా పచ్చాగానే పట్టాలి, మొత్తం మెత్తగా పట్టద్దు. కొంచెం కచ్చా పచ్చాగా పడితే అవన్నీ పంట కింద దాకి మంచి టేస్ట్ వస్తాయండి అప్పాలు తినేటప్పుడు. ఇంకా అప్పాలలో గారెప్పాలలో ఉల్లిగడ్డ వేయొద్దు అంటారండి చాలామంది. కానీ ఉల్లిగడ్డ వేసుకోవడం వల్ల మంచి ఇట్లా కరకరలాడుతూ అప్ప మంచిగా పొంగుద్ది, అంతేకాకుండా మంచి కరకరలాడేటట్టు వస్తుందండి. చిటికెడు పసుపు, జీలకర్ర ఎల్లిపాయ అండి, ఉల్లిగడ్డ ముద్ద. ఓకే, ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా పిండికి పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలండి. ఇవి మంచిగా పిండికి పట్టేటట్టు కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ వేడి చేసుకొని వేడి వాటర్తో పిండిని ఒకసారి కలపాలండి. ఓకే, అవన్నీ పిండిలో మంచిగా కలిసిపోయినాయి కదా చూడండి. ఇప్పుడైతే వేడి వాటర్తో పిండిని ఇట్లా ఉప్పినట్టు కొంచెం కలుపుకోవాలండి. ఇది కలిపిన తర్వాత మళ్ళీ మిగతాదంతా చల్లీళ్ళు పోసుకొని మనకు ముద్ద కచ్చేటట్టు కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా వేడి నీళ్ళు పోయడం వల్ల అప్ప మంచిగా పొంగుతుంది, మంచి కరకరలాడుతూ వస్తుందండి. ఇట్లా పిండిని ముద్ద కచ్చేటట్టు మంచిగా కలుపుకోవాలండి. పిండి మంచిగా అంటే మామూలుగా కాదు, పిండి ఎంత మంచిగా కలుపుకుంటే మనకు అప్ప చేసేటప్పుడు అంత మంచిగా వస్తుందండి. ఇలా పిండిని మంచిగా కలిపేసుకొని గారెల మిషన్ తోటి ఇట్లా ఒత్తుకుంటే అయిపోతుందండి. మేమైతే మా అప్పాలు నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి చేసాం. మా పక్క అమ్మ అయితే కాల్సిందండి. ఇలా చేసుకొని కాల్చుకుంటే అయిపోతుందండి. ఇంకా లాస్ట్ వాయి ఉందనేసి లాస్ట్ వాయి నేనైతే కాల్చానండి. మంచిగా ఎర్రగా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా ఎర్రగా కాల్చుకుంటే అయిపోతుందండి.
ఎర్రగా కాలినాయండి. ఇలా కాల్చుకుంటే సరిపోతుంది. అప్పాలైతే కాల్వడం చేయడం కాల్వడం మొత్తం అయితే అయిపోయిందండి. మంచిగా క్రిస్పీ క్రిస్పీగా మంచిగా వచ్చినాయండి. చాలా టేస్టీగా కుదిరినాయి. మేమైతే ఇలా చేసుకున్నాం. ఇలా మీరు ఎలా చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బాయ్.